హలో అందరికీ, నేను ఆ, Naveen Challuri. సో నేను వచ్చేసి ఇప్పుడు యూకేలో ఉన్నాను. ఆ, మీరు చూస్తున్నారు లండన్ చౌరస్తా. సో ఇది నా ఫస్ట్ video, కొంచెం అంత పర్ఫెక్ట్గా రాదు, లైట్ తీసుకోండి, ఏం కాదు. సో ఈరోజు అయితే నేను స్ట్రాట్ఫోర్డ్ వెళ్తున్నాను ఐప్యాడ్ పికప్ చేసుకోవడానికి. నిన్న ఆర్డర్ పెట్టిన. సో ఇల్ఫోర్డ్ నుంచి స్ట్రాట్ఫోర్డ్ ఒక థర్టీన్ కిలోమీటర్స్. జస్ట్ ట్యాపింగ్ చేయాలి. వస్తుంటుంది బస్సు. ఆ, ఇందాక ఒక చిన్న కరెక్షన్, అది one one point seven nine అంటే అది త్రీ హండ్రెడ్ రూపీస్ కాదు, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అంతే అప్రాక్సిమేట్లీ. అంతే యారా?
ఆ, అంతే one eighty five one eighty పడుతుంది.
ఏ జస్ట్ బిగినర్స్ మిస్టేక్స్ అంతే, ఏమనుకోవద్దు, పట్టించుకోవద్దు అంతే. ఏంద్రా ఇది, మనకాడ ఆర్డినరీ బస్సులు ఊగినట్టు ఊగుతాయి, రోడ్లు ఏమో ఇంత నీట్గా ఉన్నాయి, బస్ మాత్రం ఘోరంగా ఊగుతుంది అసలు.
Traffic signals.
ఏంటిదిరా?
Traffic signals.
ఏం ట్రాఫిక్ సిగ్నల్ ఏమో, పదిసార్లు అవుతుంది ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లోపల. ఇది మా ఇంటి దగ్గర ఉన్న సెయిన్స్బరీస్. అంటే ఒక పెద్ద రే- మన కాడ ఒక డిమార్ట్ టైపు, కాకపోతే అన్నీ ఉంటాయి. అంత నేనైతే ఇప్పుడు వెళ్ళ ఒకసారేమో వెళ్ళిన అంతే, నాకు అంతేం నచ్చలేదు లోపల ప్రోడక్ట్స్. సో ఇదే ఇల్ఫోర్డ్ సెయిన్స్బరీ బస్ స్టాప్. ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా పోయి అట్లా రౌండ్ తిరిగి అక్కడ ఆగిపోద్ది. ఆడ ఇల్ఫోర్డ్ స్టేషన్ వస్తుంది. అక్కడ నుండి మళ్ళీ ఇటు సైడ్ వాకింగ్ చేసి ఇక్కడికి వస్తే ఇక్కడ ఇంకో బస్ స్టాప్ ఉంటుంది. అందులో స్ట్రాట్ఫోర్డ్కి బస్ ఉంటుంది అక్కడ నుండి. ఏంద్రా?
ఈయనే దిగుతాయి, వాడి నుంచి మళ్ళీ ఇటు నడుచుకుంటూ రావాలి.
ఏం కాదులే, ఉత్తంతసేపేనే, కొంచెం వామప్ అవుతుంది.
అవును బాబా, మళ్ళీ నీకు గంట మిగులుతుంది కదా, టైం మిగులుతుంది కదా.
ఏనా అవునులే, అవును కదా. ఏం లేదు, ఇంకా తొందరగా స్ట్రాట్ఫోర్డ్ దిగి ఉరకడమే డైరెక్ట్.
ఇది కూడా అవుతాయి అనుకుంటా. ఫోర్ ట్వంటీ ఫైవ్ దిగుదాం పా. ఏ, ఆగు, బస్సు ఆగు, వచ్చింది.
ఇక్కడ ఆగుద్దా? ఆగదు, ఆగదు, బస్ ఆగదు ఇక్కడ. ఫోన్ చాలా ఇబ్బంది అవుతుందిరా, ఊకే video ఆఫ్ చేసి మళ్ళీ front camera back camera on చేసి మళ్ళీ స్టార్ట్ చేసి అంత తలకాయ నొప్పి.
సో నా ఛానల్ మెయిన్ థీమ్ వచ్చేసి నేనైతే దేని గురించి అంత నెగిటివ్గా చెప్పను. ఒకవేళ సిచ్యువేషన్ ఎట్లున్నా కూడా అది ఇండివిజువల్ ఒపీనియన్, రావాలా వద్దా అనేది. సో నేనైతే అన్నీ డిసైడ్ అయ్యి వచ్చేసిన. సో ఇంక అది ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్యూర్ లక్ మ్యాటర్స్. ఇప్పుడు కొంతమందికి అన్నీ సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ కావు. సో మనం చేసే ప్రయత్నం మనం చేయాలి, ఏది ఎట్లున్నా కూడా కోపప్ అవుతాం. సో దాన్ని బట్టి అంతే, ఇంకా అది ఇండివిజువాలిటీ, అది స్టోరీ. సో ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ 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 ఒకటి మంచిగా అనిపించింది ఏంటంటే ఇక్కడ సిగ్నల్ పడితే స్టాప్ అయిపోతాయి.
అక్కడ
సో మనం ఆ సిగ్నల్ లోపలనే వెళ్ళిపోవాలి, లేదంటే గుద్దినా కూడా కేసు ఉండదు. ఆల్మోస్ట్ రూల్స్ ఎంత స్ట్రిక్ట్ ఉంటాయో పీపుల్ కూడా అంత మంచిగా ఉంటారు. సో ఇదే బస్ స్టాప్. ఇక్కడ నుండి ఎయిటీ సిక్స్ ఎక్కితే స్ట్రాట్ఫర్డ్ బస్ అయితే వచ్చేసింది. సో మనం వెళ్ళొచ్చు. వెళ్తే సిగ్నల్ కూడా ఉంది, కాకపోతే వాడు ఇప్పుడు ఓపెన్ చేయడు. ఆహా, చేయను అంటున్నా. ఇదే ఐస్లాండ్.
అన్న నవీన్ అన్న
ఆ?
అది ఉంటుందానే?
వాడు ఓపెన్ చేయనంటుండ్రా. వాడు ఓపెన్ చేస్తే అయిపోవాలా వాడు.
ఆహా, ఇక్కడ ఆగుతా ఫస్ట్.
ఇక్కడ ఆవు- ఇక్కడ అవుతాయా ఏంది ఇంతగానో జామ్ అయింది కదా.
ట్వంటీ ఫైవ్ అందులో.
ఇంకో బస్ అయితే ఉంది. All time. ఎట్లుంది పికప్ లైన్?
చెప్పలేను అది.
బుద్ధిగా రొమాంటిక్ సెన్స్ లేదు ఏదో లైక్. ఏం చేస్తాం చెప్పు. అంతే. ఏంది టైం? పదకొండు పదకొండు అయితే పది పదకొండు ఉంది. డ్రైవర్ ఇంకా నిద్ర లేనట్టుంది అసలు. టైం కూడా అప్డేట్ చేసుకొని చాలా ఏందో ఏమో. మంచి సిస్టమ్ ఏంటంటే ఒక బెల్ ఉంటుంది. డ్రైవర్ ఇక్కడ బెల్ కొడితే డ్రైవర్ కొడుతారు. ఏ కొట్టద్దు, ఓకే ఓకే కొడితే డ్రైవర్ వచ్చి కొడతాడు. మోస్ట్లీ ఇంగో అక్కడ చూపిస్తున్నా, క- కనబడుతుంది కదా, వాళ్ళే ఉన్నాయి ఇక్కడ రెస్టారెంట్లు ఎక్కువ, జనాలు కూడా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో చాలా మంది ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళే ఉన్నారు మ్యాక్సిమం. ఒక మినీ టైప్ లాహోర్ అనుకోలే యూకే అంటే. ఇంకా లూటన్ సైడ్ అయితే ఇంకా ఆల్మోస్ట్ మొత్తం వాళ్ళే ఉంటారంట, చాలామంది అంటుంటే విన్నా నేను కూడా. అంటే ఎక్స్లో వీడియోస్ కూడా చూసిన. సో చూద్దాం, మనతోటి అయితే వాళ్ళకేం ప్రాబ్లం లేదు, వాళ్ళతో కూడా మనకేం ప్రాబ్లం. వాళ్ళు బాగానే ఉంటారు అందరితో ఇక్కడ. మనము నేరో మైండ్ తోటి ఆలోచిస్తే అన్నీ నేరోనే ఉంటాయి అంతే. ఇప్పుడే ఇందాక నుండి తీసిన వీడియోస్ అన్ని ఒకసారి చెక్ చేసిన అన్నట్టు. సౌండ్ అయితే చాలా బాగుంది. సో చూద్దాము, ఏదైతే ఫస్ట్ లాగే, కాకపోతే ఏంటంటే ఇంకా ముందు ముందు చేద్దాము. ఇదేం పెద్ద హాబీ లెక్క పెట్టుకోను, కాకపోతే ఏంటంటే అంతే నార్మల్ దినచర్య, I mean daily routine అన్నట్టు. చూద్దాము, ఒకవేళ అంతా ఓకే రెస్పాన్స్ బాగుందంటే ఇంకా తీద్దాము వీడియోస్. అంతే, hope for the best, prepare for the worst. Line ఉంటుంది, కాలేజీలో సార్ ఎప్పుడు చెప్పేటోడు అన్నట్టు. చూద్దాం, ఫస్ట్ అయితే ఐప్యాడ్ తీసుకుందాం. ఎప్పటి నుంచో అనుకున్నా తీసుకోవాలని, కానీ ఎప్పుడు ఫైనల్ పేమెంట్ బటన్ దాకా పోయేటోని, పేమెంట్ చేద్దాం అనుకుంటాను, మళ్ళీ రిటర్న్ వచ్చేటోని, ఎందుకు అవసరం అని చెప్పి. సో ఇప్పుడు వచ్చింది మూమెంట్ తీసుకుందామని చెప్పేసి ఫైనల్గా మార్నింగే పెట్టేసిన. పికప్ పెట్టుకుంటే విత్ ఇన్ వన్ అవర్లో పిలుస్తారు అక్కడికి యాపిల్ స్టోర్కి, నియర్ బై స్టోర్కి. సో అదే పని చేసిన, స్టాక్ అవైలబుల్ ఉన్నట్టుంది. ఒక క్యూఆర్ వస్తుంది, ఆ క్యూఆర్ తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే అది స్కాన్ చేసుకొని ఐప్యాడ్ ఇచ్చేస్తాడు మనకి. సో అది నేనైతే స్టూడెంట్ ఆఫర్లో పెట్టిన, అది సెవెన్ ఫిఫ్టీ ఏమో పడ్డది, seven fifty pounds. iPad Air thirteen inch M three chip. Air ఎందుకు తీసుకున్నా అంటే ప్రో వర్షన్కి దీనికి పెద్ద మ్యాక్సిమం డిఫరెన్స్ ఏం లేదు, రిఫ్రెష్ రేట్ తప్ప. యాపిల్ ఈకో సిస్టమ్ అయితే చాలా బాగుంటుంది. సో రిఫ్రెష్ రేట్ పెద్ద ఫరక్ ఏం పడదు. ఎందుకంటే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ తీసుకున్నాను. అప్పటికి ఇప్పటికి నాకైతే అసలు zero point zero one percent కూడా చేంజ్ లేదు. సో అందుకే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాలనిపించలేదు. అది ఐప్యాడ్ ప్రో వచ్చేసి అది బేసిక్ వర్షనే లెవెన్ ఇంచ్ మోడలే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్ పౌండ్స్ పెట్టి అంత అవసరం అనిపించింది అసలు. ఇదే సెవెన్ ఫిఫ్టీ ఎక్కువ అనిపించింది. కానీ ఏంటంటే తీసుకుందాం, పర్లేదు చూద్దాం. ఎట్లా మనం యూట్యూబ్ పెడితే యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోస్ కూడా ఎడిటింగ్కి, సో ఏమన్నా మర్జింగ్కి అది బాగుంటుంది. నాకంత పర్ఫెక్ట్ ఎడిటింగ్ రాదు, కాకపోతే ఏంటంటే అందులో యాప్స్ ఉంటాయి. సో మనం దాన్ని బట్టి చూసుకోవచ్చు అన్నట్టు. ఆ యాప్స్లో ఇంకా ఫైనల్ కట్ ప్రో ఉంది. ఫైనల్ కట్ ప్రో వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది మంత్లీ. అది పెడితే అన్ని ఫీచర్స్ వాడుకోవచ్చు. సో అది కూడా ఒక రీజనే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మ్యాక్బుక్ తీసుకుంటే నాకు ఆల్రెడీ నా దగ్గర ఒక ల్యాప్టాప్ ఉంది, నేను విండోస్ ఈకో సిస్టమ్కి ఆల్రెడీ అలవాటు పడి ఉన్నా. సో సడన్గా నేను మళ్ళీ యాపిల్ ఈకో సిస్టమ్ అంటే కొంచెం కోడింగ్ కూడా చేస్తాను కాబట్టి అవన్నీ మళ్ళా లైబ్రరీస్ అవన్నీ యాడ్ చేసుకోవడము.
ఒకవేళ ఏమైనా ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయాలన్నా కూడా మ్యాక్తో పోల్చుకుంటే విండోస్లో చాలా ఈజీ ఉంటుంది. దానికి మ్యాక్బుక్కి ఐప్యాడ్కి పెద్ద తేడా ఏమి ఉండదు. సో అదే ప్లాన్. సో చూద్దాం, బాగానే ఉంటుంది, మ్యాక్సిమం బాగానే ఉంటుంది కూడా యాపిల్ కాబట్టి. అండ్ స్టోరేజ్ వచ్చేసి స్టోరేజ్ కూడా బేసికే తీసుకున్నాం, ఎందుకంటే నాకు అక్కడ హార్డ్ డిస్క్ ఉంది వన్ టీబీది ఎస్ఎస్డి శాండ్ డిస్క్. సో అది అది సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ ట్రాఫిక్ మళ్ళీ ఆగింది బస్. చూడండి ఇంత లేట్ అవుతుంది అసలు. జస్ట్ టెన్ మినిట్స్ వెళ్ళిపోతాం మనకాడైతే, టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఏడు చూడు, వాడు కారు వాడు మధ్యలో వస్తుండు, వీడ ఆగిండు. ఈ గ్యాప్లోనే సిగ్నల్ పడ్డది. కనిపించిన ప్రతి బస్ స్టాప్లో వీడు ఆపుతుండు బస్. ఇదే స్ట్రాట్ఫర్డ్ స్టేషన్. మేమైతే వచ్చేసినాము. ఈ స్టేషన్ వెనుకనే ఉంటుంది ఒకటి మాల్. సో ఇక్కడ మాల్ ముంగట ఫుడ్ సెంటర్స్ స్టాల్స్ బాగానే ఉంటాయి, కోకోనట్ ఇవన్నీ. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రైజే ఎక్కువ ఉంటుంది. కోకోనట్ వచ్చేసి ఒక ఫైవ్ పౌండ్స్ ఉంటుంది, అంటే అప్రాక్సిమేట్గా ఒక ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే. సో అంత పెట్టి తాగడం అవసరమా అంటే ఇక్కడ వీళ్ళకి ఆ ఫైవ్ పౌండ్స్ తక్కువనే కాబట్టి వీళ్ళు పెట్టేస్తారు. మనము రూపీస్లో కన్వర్ట్ చేసి చూస్తాం కాబట్టి మనకు కొంచెం కాస్ట్లీ అనిపిస్తుంది. కాకపోతే లైట్ నేనైతే ఒకసారి ఏమో తాగినట్టున్నా అంతే. ఎస్కలేటర్ ఎక్కుదాం పారా అక్కడ పోయి, మా కాళ్ళు వస్తున్నాయి. ఇదే స్ట్రాట్ఫర్డ్ స్టేషన్. స్ట్రాట్ఫర్డ్ అంటే మీకు ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరంగల్ ఉంది, వరంగల్లో హన్మకొండ ఎట్లనో ఇక్కడ సెంట్రల్ లండన్లో స్ట్రాట్ఫర్డ్ కూడా ఒక టైప్ ఆఫ్ సిటీ. ఇక్కడ నుండి స్టేట్ మొత్తానికి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. I mean companies కూడా చాలానే ఉంటాయి, IT companies. So ఇది స్టేషన్ ఎన్నుకున్న మాల్, ఇది స్ట్రాట్ఫర్డ్ సెంటర్ అంటారు దీన్ని. సో ఇక్కడే ఉంటుంది యాపిల్ది పెద్ద స్టోరు. చాలా మంది ఉంటారు లోపల. కాకపోతే ఏంటంటే మనం ఆల్రెడీ అన్ని పెట్టేసినాం, క్యూఆర్ వచ్చింది కాబట్టి జస్ట్ వన్ కిలో క్యూఆర్ చూపిస్తే ఆ లోపలికి వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చి చేతిలో పెడతాడు అంతే. సో డబ్బులు ఇక్కడ ఏం పే చేయాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ కార్డుతో ఆన్లైన్లోనే పేమెంట్ చేసేసిన. సో అది స్టోరీ. సో మాల్కి వెళ్ళినాక చూపిస్తాం మళ్ళీ. అక్కడ హెచ్ అండ్ ఎం అని ఒకటి కనబడుతుంది. సో అది ఇండియాలో కూడా సేమ్ అదే బ్రాండ్, బట్టలు కూడా సేమ్ అట్లనే ఉంటాయి. ఒకవేళ ఇండియాలో హెచ్ అండ్ ఎం ఎవరన్నా వేసుకునేటోళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సేమ్ అవే ఉంటాయి, పెద్ద ఫరక్ ఏం పడదు డ్రెస్సింగ్లో. ఇది థర్డ్ ఫ్లోర్ కావచ్చు, ఫస్ట్ ఫ్లోర్ దీని మీద ఉంటుంది అనుకుంటా, మధ్యలో కదా.
ఇక్కడ చూడండి పిల్లలు ఫోటోలు దిగుతారు. ఇక్కడ ఏమైనా పిల్లల్ని ఏమన్నా అంటే తీసుకుపోయి డైరెక్ట్ బుక్కలు నొక్కుతారు. ఏం ఇంకో ఇంకో ముచ్చటే లేకుండా సింపుల్గా. ఇటు పోవాలి కదా, దారి అయితే ఏం తప్పలేదు అనుకుంటున్నాను నేనైతే. సో పోదాం లోపలికి. చూసుకోవచ్చు ఎంత బాగుందో స్ట్రాట్ఫోర్డ్ మాల్. మన హైదరాబాద్లో అది హైదరాబాద్లో ఏం మాల్ రా అది? ఏ మహేష్ బాబుది ఏఎంబి మాల్ అంత పెద్దగా ఉంటుంది, అంతకంటే పెద్దగా ఉంటుంది ఇది.
ఏమి
అప్పుడప్పుడు కొన్ని కళాఖండాలు కనబడుతూ ఉంటాయి, లైట్ తీసుకోవాలి వాటిని, ఎందుకంటే అన్నీ పట్టించుకుంటే కొడతారు. ఈ షాక్ ఒకటి. ఎవరో అక్క చాలా బాగుంది. ఈ మాల్లో ఒక విచిత్రం ఏంటంటే నాకు మా వానికి ఇద్దరికి స్టాటిక్ ఛార్జ్ వస్తుంది. నడుచుకుంటా నడుచుకుంటా పక్కకి తాకితే షాక్ కొడుతుంది ఇద్దరికి. అది ఎంత తగ్గిద్దామన్నా అస్సలు అవుతలేదు మాతోటి. మరి అది ఎందుకో మీరే చెప్పాలి ఒకసారి రీజన్ నాకు. అవ్ మళ్ళీ వచ్చింది షాక్. పైకి పైకి పైన పైన ఏమైంది పా తిరుగుదాం. నాకు మెట్ల మీద కొంచెం బ్యాలెన్స్ తక్కువ ఉంటుంది, సో కింద పడితే ఫోన్ బొగ్గే, మళ్ళీ ఐఫోన్ సెవెంటీన్ కొనాల్సి వస్తుంది తొందరలో. సో ఇది ఎక్కడ అడగాలో నాకేం తెలియదు, ఒకసారి పోయి అడుగుదాం. సో ఏదో క్యూ ఉందంట ఇక్కడ, ఎక్కడ ఉందంట కనుక్కో ఒకసారి క్యూ.
చూడ్డానికి
ఏం చూడడానికి?
ఐప్యాడ్స్.
ఓకే మనకి ఇప్పుడు ఇవ్వడానికి Naveen Challuri.
I'm gonna check you in so someone can come up to you, okay?
Yeah yeah please.
N A V and your surname?
Double E N Challuri C H A L L.
So just if you just wait someone will be over.
Yeah thank you, I will wait.
Do you have I D on you?
Yeah I have a passport. ఏ తీరా పాస్పోర్ట్. ఏం లేదు, పాస్పోర్ట్ చూపించమని అడిగింది. సో చూపించిన కాబట్టి మ్యాక్సిమం వస్తారని అనుకుంటున్నా తొందరలో. మ్మ్. ఈ లోపు మనం వేరే ఐప్యాడ్స్ కూడా చూద్దాం.
Out now.
Okay okay. So like I will explore over here. So can you please call me like if it is available? Okay.
మూడే కదా ఇవి.
ఓడే ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి అయిపోయి అందులో వీడియోలో పడ్డదని చెప్పి video ఎడిట్ చేయించుకున్నది. సో అది మన మిస్టేకే, అట్లా పర్మిషన్ లేకుండా వాళ్ళని వీడియో తీయకూడదు ఇక్కడ. ఆ, కాకపోతే కొంచెం మంచి
ఐదు వందల పౌన్లు పెట్టి ఒక ప్యాక్ కొన్నావు, ఒక ఐదు పౌన్లు పెట్టి మెక్డీ తీసుకోపోవా?
మావాడు పార్టీ అడుగుతాడు కానీ అరే నీకోసం చల్ల పునుగులు ఎత్తారా ఇంటి వెనక, పునుగులు రెడీ ఉన్నాయి.
అరే ఇదే అన్యాయం రా.
అరే ఏమవుతుందిరా
వచ్చి పెట్టుకుని తింటా అంటే ఎట్లా?
శ్రీధర్ అని ఇక్కడ మా ఫ్రెండ్ ఉంటాడు. సో వాడు వస్తే ఒకసారి కలిసి వెళ్ళిపోదామని ప్లాను. ఒకవేళ రాకపోతే ఏం కాదు, వచ్చినా ఏం కాదు. చూద్దాం. వన్ అవర్ లోపు ట్యాప్ చేస్తే మనకు వన్ పాయింట్ సెవెన్ పడుతుంది కాస్ట్ అది బస్సుది. సో వన్ అవర్ కాలేదు మేము వచ్చి ఆల్మోస్ట్, అంతేగా అయిపోయిందా?
అయిపోయినట్టుంది.
ఫార్టీ మినిట్స్ పడుతుందా? ఫార్టీ మినిట్స్ అయింది అనుకున్నాను నేనైతే.
బస్సే ఫార్టీ మినిట్స్ మనది.
ఉమ్.
మన బస్సే ఫార్టీ మినిట్స్ ఇటు అక్కడ నుంచి.
ఉమ్.
హలో బ్రో, ఎక్కడా? ఏం చేస్తున్నావు? ఆ, ఇక్కడ ఉందారా?
మెట్లు దిగితే అయిపోతాయా? ముసలోనా అప్పుడే? నేను చూడాలి, అందరు షూస్ వేసుకొని వస్తే నేను చెప్పులు వేసుకొని వచ్చిన. అందుకే ఇండియన్స్ అంటారు రా ఓ.
వస్తుందిరా.
ఏంద్రా నాయన మీ బాధ, ఇక్కడ కూడా వదులుతలేరు. అది రోడ్డు మీద పేపర్లు ఇచ్చుకొని తీసుకో తీసుకో అని చెప్పి ఆ పాంప్లెట్లు పంచుకుంటా ఏందో అంత. ఫైనల్లీ మెక్డీకి వెళ్తున్నాం. సో మెక్డీకి వెళ్ళి ఒకటి ఫైవ్ పౌండ్ మీల్ ఉంటుంది, ఆ మీల్ తీసుకొని అందులోనే కోక్ అవన్నీ వస్తాయి, చూపిస్తా నెక్స్ట్. అది తీసుకొని వెళ్ళవచ్చు. ఇది స్ట్రాట్ఫర్డ్ సెంటర్ ముందు దాంట్లో ఇవన్నీ ఉంటాయి వెజిటేబుల్స్, ఇదంతా ఒక పెద్ద మార్కెట్ లెక్క. వీళ్ళు పర్ డే వచ్చేసి హండ్రెడ్ పౌండ్స్ ఏమో కడతారు అనుకుంటా ఇక్కడ వీళ్ళు దీని రెంట్ తీసుకున్న దానికి. అంటే అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ పౌండ్స్ అంటే ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేలు. ఒక రోజుకి పన్నెండు వేలు కట్టి ఇంత బిజినెస్ చేస్తే వీళ్ళకి ఏమన్నా ఉంటుందా అంటే ఆబ్వియస్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకాడ ఒక వాటర్ మిలన్ హండ్రెడ్ రూపీస్ పెడితే పెద్దది వస్తుంది, కానీ అదే ఇక్కడ వీళ్ళు టెన్ పౌండ్స్కి అట్లా అమ్ముతారు, కేజీకి టూ పౌండ్స్ అట్లా. సో కాబట్టి ఆబ్వియస్గా వాళ్ళకి లాభాలు ఉంటాయి బాగానే. అటు సైడ్ జనాలు ఎక్కువ ఉన్నారని ఇటు సైడ్ వచ్చిన, ఇటు సైడ్ కూడా జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
వీటి కవర్ గిట్ల ఎప్పుడు తీసుకుంటావురా?
దీ దీనికా దీనికి కేస్ అవన్నీ తీసుకుందాం నిమ్మలంగా.
ఆ.
సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఏరియాకి వెళ్తే అక్కడ వైఫై ఫ్రీ ఉంటుంది. సో దానికి ఎవరైనా ఆటోమేటిక్ కనెక్ట్ అవ్వచ్చు. నా ఫోన్ అయితే ఎక్కడ ఏ వైఫై ఉన్నా వైఫై ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది, సైన్ ఇన్ కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. ఎందుకంటే నేను ఏదైనా ఏరియాకి వెళ్ళినప్పుడు ఫస్ట్ నేను చేసేది అదే పని. ఎందుకంటే మనకు మొబైల్ డేటా ఇచ్చేది హండ్రెడ్ జీబీ ఇస్తాడు పర్ మంత్. ఇండియాలో ఉన్నప్పుడు నేనైతే ఆల్మోస్ట్ ఒక వన్ టీబీ దాకా వాడాను వన్ మంత్లోనే. అంతేం వాడతా అంటే ఏం లేదు, జస్ట్ ఏదైనా మూవీ చూసినా కూడా టెన్ జీబీ ట్వంటీ జీబీ అయిపోయేది. సో మనకు అన్లిమిటెడ్ కాబట్టి నడుస్తుంది, కానీ ఇక్కడ ప్రతిదీ లిమిటెడే ఉంటుంది. సో కాబట్టి ఈ వైఫై నెట్వర్క్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు కూడా ఒకవేళ ఎవరన్నా ఉంటే ఆటోమేటిక్గా కనెక్ట్ అయ్యేటట్టు సెట్టింగ్స్ మార్చుకోండి, అయిపోద్ది అంతే. ఇంకెంత దూరం నడవాలిరా బాబు. ఒక వీడియోలో నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తున్నా. చూద్దాం ఫస్ట్ వ్లాగ్ కదా ఇంత బాగా వస్తుందా. ఒకవేళ వస్తే రాను రాను తీయొచ్చు ఇంకా. పేమెంట్ అయిపోయింది. ఇక్కడ ఇది తీసుకొని లోపలికి వెళ్తే Number three అంట మాది ఆర్డర్.
Three number three.
దాన్ని బట్టి మనం ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. ఎక్కడ ఉందిరా నెంబరు? అక్కడ వస్తుంది పైన ప్రిపేరింగ్ అంట నెంబర్ త్రీ. మీకే పోదాం పా, మీదనే బాగుంటుంది. అది చూడు నేను ఎక్కడ పెట్టాను, ఎవడన్నా దింకమైంది అనుకో ఏడు వందల పౌండ్లు బొక్క. బరువు ఉన్నదిరా, పట్టుకో.
బరువా బరువు ఏమన్నా?
డిప్స్ తీసుకోవడం మర్చిపోకు, మొన్న ఒకసారి అట్లనే తీసుకోకుండా పోయినాం. బాబు మధ్యలో వచ్చి నిల్చున్నాడు వీడియో ఇస్తుండే.
పక్కన అని చెప్పు.
కేఎఫ్సీలో ఒక రూల్ ఉంటుంది తెలుసా నీకు? మనం పెట్టిన ఆర్డర్కి వాడు ఇచ్చిన టైం స్లాట్లో కాకుండా కొంచెం లేట్ అయినా కూడా ఫ్రీగా అవి ఇస్తాడు. కానీ ఇక్కడ ఏముందో లేదో తెలియదు, చాలాసేపు పడుతుంది అయినా కూడా రావట్లే. ఏం లేదు, ఇందాక స్నాప్ పెట్టినా మంది కాదని. సో యాక్చువల్గా రియాలిటీ ఏంటంటే అది అదే నిజం. చూడాలి ఎవడు వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు. ఓకే నేను స్టార్ట్ చేద్దాం. ఇండియాలో అనుకుంటాను ఈ అమ్మ వీడియో ఫాదర్ బెడ్ కలిసి బతకాలని. ఇప్పుడు మనం తింటున్నాం అంటే జస్ట్ జస్ట్ ఉందంటే దీంట్లో ఇలా ఉంచుకొని ఇలా కాదు. తెలుసా నెక్స్ట్ అదే వీడియో ఫోన్ చేస్తాను ఇప్పుడు. నేను గేమ్ అనుకుంటా ఆడ ఇంట్రెస్ట్ నాకు.
అంటే మనం video. ఇంకొకటి ఇందాక పక్కన video చేసినందుకు లేదు. క్యాబేజ్ ముక్క.
గొర్రె.
గొర్రెల కాకులు తింటాను. నేను ఇలా తీసుకున్నా, ఇలా పెట్టుకున్నా. ఆ, అంటున్నా. దగ్గర కూడా అవసరం. చికెన్ కర్రీ వండుకొని పొద్దున్న చెప్పచ్చు నాకు తినతి బాగా ముప్పై రూపాయలు పెట్టి. అప్పటి నుంచి video పెట్టాను. French fries.
ఆలుగడ్డ.
మీరు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎందుకు రేపు?
ఉమ్.
ఎందుకు? ఎందుకంటే ఫ్రెంచ్ తయారు కాబట్టి.
అదే అనుకున్నా. అదే అనుకున్నా తింటారేమో అని చెప్పలే.
అంటే బాగుంటాయి ఫ్రైస్. మన బర్గర్ కింగ్ వాళ్ళే బర్గర్ కింగ్ ఒక ఉంటాడు. రెండు గ్లాసులు తాగాం. ఏం కాలేదు.
శివ మనం.
నెక్స్ట్ రోజు జనం వచ్చిందంటే కూలి పైసలు. ఇప్పుడే తిని బస్ ఎక్కినాం. సో ఒక థర్టీ మినిట్స్ పట్టొచ్చు అప్రాక్సిమేట్గా. సీదా దిగిపోతాం ఇల్ఫోర్డ్లో. అక్కడ కొన్ని బయట కొన్ని షాపింగ్ ఉన్నాయి, ఆ షాపింగ్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాం రూమ్కి. ఇప్పుడు ఇంకో బస్ చేంజ్ అయినాం, ఈఎల్ టూ అని చెప్పి. సో ఇది డైరెక్ట్ మా ఇంటి ముంగట దింపుతుంది. వీడియో ఎందుకు తీయాలంటే కొంచెం హరీలో ఉండే, సో అందుకే వీడియో తీయలేకపోయినా. సో అది స్టోరీ. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ అన్బాక్సింగ్ చేపిద్దాం అనుకుంటున్నా, చూద్దాం. దా దానికంటే ముందే వెళ్ళి ఫస్ట్ స్క్రీన్ కార్డు పౌచ్ కొనాలి. ఒకవేళ ఆన్లైన్లో తక్కువ కంటే ఆన్లైన్లో థర్టీ పౌండ్స్ ఉన్నాయి రెండు కలిపి, కానీ బయట ఒకసారి అయితే కనుక్కుంటా, ఎందుకైనా మంచిది. బయట కాకుండా బయట తీసుకుంటా, ఆన్లైన్లో ఉంటే ఆన్లైన్. కాకపోతే అది ఒక టూ డేస్ టైం పడుతుంది రావడానికి. ఆఫ్లైన్ అయితే ఇమీడియట్గా వేసిస్తాడు కాబట్టి మ్యాక్సిమం ఇక్కడే తీసుకోవాలనుకున్నా, చూద్దాం.
ఓ బస్ ఎక్కించు ఇంకో బస్ ఎక్కించిండు. సో అందుకే
అది correct bus but different side పోతుంది.
దారి మధ్యలో ఇప్పుడు మళ్ళీ వేరే సైడ్ వెళ్తున్నాం.
స్మార్ట్ పోయే బస్ ఎక్కినాం అంతే.
వన్ సిక్స్ నైన్ వస్తాయి కదా.
వన్ సిక్స్ నైన్ వస్తుంది, ఈఎల్ వన్ కూడా వస్తుంది ఇటు.
ఈఎల్ వన్ కూడా వస్తుంది ఇక్కడికి.
ఈఎల్ వన్ కూడా వస్తుంది. ఈఎల్ వన్ సిక్స్ నైన్ వస్తుంది. చేస్తాడా?
ట్విస్ట్ ఏంటంటే నా మైక్రోఫోన్ పోయింది ఒకటి. అది ఇక్కడ మిస్ అయింది తెలియదు. ఏం కాదులే, అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అండ్ ఫస్ట్ video ఎట్లా కొంచెం బాగా అనిపిస్తుంది. పోయినంత బాగుంటాయి, ఇంకోటి కొనుక్కుంటే తర్వాత. ప్రమోదం దగ్గర ఉంది కానీ నా దగ్గర ఉంది పోయింది. ఏం చేస్తాం? మెసేజ్ నన్ను చూసుకున్నాను. ఇందులో ఏంది ఒకటే ఉంది, ఇంకోటి లేదు ఏందని చూస్తే నా మైక్రోఫోన్ మిస్ అయింది. లైట్ యాభై పౌండ్లు ఇంకోటి కొనుక్కుందాం.